Konidela నాగబాబుకి ఏపీ క్యాబినెట్ లో మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకి ఒక అవకాశం దక్కుతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే నిన్న సాయంత్రం తాజాగా చూసుకుంటే రాజ్యసభ సభ్యులకి ఎవరైతే ఎన్నికయ్యారో ఆ ముగ్గురి లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దాని నేపథ్యంలోనే అదే ప్రెస్ నోట్ లో టీడీపీ పార్టీ తరఫున వచ్చిన ఒక అధికారిక ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటన కింది వరుసలో చూసుకుంటే కొణిదెల నాగబాబు గారిని రాబోయే రోజుల్లో మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకి చోటు కల్పించడం జరుగుతుంది అనేటట్టు ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా nagababu జనసేన పార్టీలో ఒక కీలక భుజంగా నిలబడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్కి నాదెండ్ల మనోహర్ తర్వాత అంత బలంగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే జనసేన పార్టీలో ఖచ్చితంగా కొణిదెల నాగబాబు అని మనం అయితే బలంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే మొన్న జరిగిన ఎలక్షన్స్ లో అంటే 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కీలకంగా చూసుకుంటే ముందుగా మచిలీపట్నం ఎంపీ స్థానం నుండి పోటీ చేస్తారని, తర్వాత కాకినాడ ఎంపీగా పోటీ చేస్తారని, తర్వాత అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారని చెప్పి చాలా వార్తలు అయితే రావడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారి మాట విని కొన్ని సందర్భాల్లో తాను కూడా ఆ 3 సీట్లలో కూడా ఎక్కడో ఒక్కడ పోటీ చేసే అవకాశం ఉన్నా కూడా వదులుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా nagababu గారికి ఖచ్చితంగా ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ అనేది కీలకమైన పోస్ట్ ఇస్తారనేటట్టు చాలా వార్తలు అయితే వచ్చినాయి. అప్పుడులో గతంలో ముందుగా చూసుకుంటే టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇస్తారనేటట్టు కొన్ని వార్తలు అయితే మీడియాలో చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే ఆ వ్యాఖ్యలు ఆయన ఖండించడం జరిగింది. అయితే కొద్ది రోజుల కిందట కూడా చూసుకుంటే nagababu రాజ్యసభకు వెళ్ళబోతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపించింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ముగ్గురు కీలక నేతలు ఎవరైతే ఆర్ కృష్ణయ్య గాని, బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ వీళ్ళ ముగ్గురు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజ్యసభ సభ్యత్వ స్థానానికి రాజీనామా చేశారు. కాబట్టి ఆ ముగ్గురు స్థానంలో ఖచ్చితంగా ఒక సీట్ అనేది జనసేనకు లభిస్తుంది. ఆ ఒక్క సీటులో ఖచ్చితంగా nagababu గారు జనసేనకి రాజ్యసభ నామినేటెడ్ సభ్యుడి కింద వెళ్లే అవకాశం ఉంది అనేటట్టు చాలా వార్తలు అయితే వచ్చినాయి. అయితే చివరి దశలో చూసుకుంటే nagababu గారికి రాజ్యసభ సీట్లో కూడా ప్రాధాన్యత దక్కలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే ఖచ్చితంగా nagababu గారికి ఇవ్వవలసిన విలువ ఏదైతే ఉందో, ఆయనకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అది ఈ రోజు చాలా కీలకంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా రాజ్యసభ సీట్లు ఎవరైతే రాజీనామా చేశారో మళ్ళీ వాళ్ళు పార్టీ మారి అదే స్థానాలకి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఇటు బీజేపీలోకి ఇటు టీడీపీలోకి జాయిన్ అయ్యి మళ్ళీ అవే రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి అయితే పోటీ చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే nagababu గారికి అయితే ఎటువంటి చోటు దక్కలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ కీలకంగా చూసుకుంటే nagababu గారికి అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే మంత్రివర్గ విస్తరణలో భాగంగా నామినేటెడ్ కోటా ఎమ్మెల్సీల్లో భాగంగా nagababu గారికి అయితే రాష్ట్ర మంత్రివర్యుల కింద అవకాశం దక్కుతున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాబోయే 6 నెలల్లో ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో ఎమ్మెల్సీ ఎన్నికల ముందే 6 నెలల ముందే ఈయన్ని ఈ నెల 26వ తారీఖు లోపే ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో భాగంగా ఆయనకి చోటు దక్కుతుంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన 6 నెలలకే ఖచ్చితంగా ఆయన బల నిరూపణ చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. ఆ సమయంలోపే కీలకంగా చూసుకుంటే ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలన్నీ కూడా పూర్తవుతాయి. అక్కడ కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వానికి 164 స్థానాలు కీలకంగా చూసుకుంటే ఎమ్మెల్యేల బలం అనేది ఉంది. ఇటు ఎమ్మెల్సీల తరపు నుంచి కూడా రోజు రోజుకి కూడా బలం పెరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ బలం అంతా కూడా అంటే కూటమి పార్టీ తరపున ఉన్న అభ్యర్థులందరూ ఎవరైతే ఉన్నారో నాగబాబుకు సపోర్ట్ చేసినట్లయితే తనకి మంత్రిత్వ శాఖలో భాగంగా పదవి అనేది చాలా కీలకంగా ఉంటది. ఆయన పదవి 5 ఏళ్లు కూడా కొనసాగే అవకాశం ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ 6 నెలల్లో భాగంగా ఆయన బల నిరూపణ అయితే గవర్నర్ దగ్గర బల నిరూపణ చేసిన తర్వాత ఆయనకి పూర్తి స్థాయి మద్దతు అనేది వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నెలాఖరులో ఖచ్చితంగా nagababu అయితే మంత్రి పదవి చేపట్టే అవకాశం ఉందనేటట్టు అధికారికంగా కూటమి తరపున చూసుకుంటే టీడీపీ తరపున ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా nagababu గారు చేసిన ఏదైతే త్యాగం ఉందో గతంలో ఎప్పటి నుంచి కూడా ఆయన పార్టీ కోసం కష్టపడడం జరుగుతుంది. ఆయన తమ్ముడి మాట కోసం ఎప్పుడూ కూడా జవదాటకుండా ఇప్పుడు వరకు కూడా ఆయన పార్టీ కోసం పనిచేసుకురావడం జరిగింది. ఆయన ఏదైతే గతంలో కష్టపడి పార్టీని నిలబెట్టడానికి ఎంతైతే కృషి చేశాడో ఆ కృషికి ఫలితం అనేది ఈ రోజు దక్కిందని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మరి రాష్ట్ర కేబినెట్ లో అంటే రాష్ట్ర వర్గ మంత్రివర్గ విస్తరణలో ఏ శాఖ ఇస్తారు, ప్రత్యేకించి ఏ శాఖ ఇస్తారని మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఇప్పుడు వరకు కూడా జనసేన తరపున ముగ్గురు మంత్రులు అయితే ఉన్నారు. ఒకటి పవన్ కళ్యాణ్ అయితే, రెండోది నాదెండ్ల మనోహర్ అయితే, మూడు కందుల దుర్గేష్ అయితే, నాలుగో వ్యక్తి konidela nagababu అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆయన ప్రాధాన్యతకు తగ్గట్టుగా ఖచ్చితంగా మంచి కీలక పదవి వస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఈయన ఎప్పుడు పదవి బాధ్యతలు చేపడతారని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మరి ఆ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది, ఈయనకి శాఖ అనేది కేటాయిస్తారని మనం అయితే ఎదురు చూడాలి.